Welcome to my channel. నేను ములక్కాయ టమాటా మసాలా కూర వండబోతున్నాను. ఒక కప్పు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, 2 టమాటాలు మీడియం సైజు, కరివేపాకు 2 రెమ్మలు, ములక్కాయలు 1, ఒక అర స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. టమాటా ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఒక నిమిషం ఆగాక మూత తీసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ములక్కాయలు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాక ఒక అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఉప్పు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యేదాకా ఉడకనివ్వాలి.
ములక్కాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుంటామే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.